కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో తహసీల్దార్ కార్యాలయం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బి వీరభద్ర గౌడ్ నామినేషన్ పత్రాలు ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఎన్నికల నామినేషన్ సందర్భంగా ఆలూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. నామినేషన్ దాఖలా కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నేతలు, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున కలుపుకొని నామినేషన్ దాఖలు సమర్పించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈ song mixed by D J Praveen from Muthalapadu.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
వాళ్ళ కుర్రాడు చేతిలో ఉతలోడు బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. కృష్ణా గోదావరి కొండ కన్నీరు నైతికాదులన్నీ చెబుతుంది ఒకటేరా. తిరుమల వెంకన్న కడపాల గుణదల మాకైన నిర్ణయం ఒకటేరా.